ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో మీ అందరికీ వందనములు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యమును ధ్యానించుకుందాము. మూడవ యోహాను పత్రిక ఒకటవ అధ్యాయము పదకొండవ వచనాన్ని ధ్యానించుకుందాము. ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూచినవాడు కాదు. ఈరోజు ధ్యాన వాక్యంలో నీవెవరిని అనుసరిస్తావో నీవు అదే అవుతావు. మరొకసారి, నీవెవరిని అనుసరిస్తావో నీవు కూడా అదే అవుతావు. ఈ వాక్య ధ్యానం కొరకే ప్రార్థించుకుందాము. మహాగణుడా, మహోన్నతుడా, మా కొరకై త్వరలో రానయ్యున్న దేవా, మీకు స్తోత్రములు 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 చెల్లించుకుంటున్నాం ప్రభా. అయా, ఇదిగోనైనా ఈ సమయంలో తండ్రి ఈ చిన్న వాక్య భాగమును ప్రభా మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడమని, ఈ వాక్యములో ఉన్నటువంటి సత్యములను మాకు బయలుపరచమని, ఈ వాక్యములో ఉన్నటువంటి హెచ్చరికలను ప్రభా మా జీవితాలకు దయచేయండి. అయ్యా, ఇదిగోనైనా ఈ సమయంలో ఎవరైతే ప్రభా ఈ వీడియో చూస్తున్నారో వారు కూడా తండ్రి ఈ వాక్యమును శ్రద్ధ కలిగి వినున్నట్టుగా వారి చెవులను తెరవమని, వారి మనసులను తెరవమని అడుగుచున్నాను ప్రభా. హృదయాలను తెరవండి ప్రభా. మీ స్తోత్రములు తండ్రి. ఈ సమయంలో తండ్రి మా ప్రార్థన ఆలించి ప్రభా సహాయము దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఈ పదకొండవ వచన భాగంలో ఈ వాక్య ధ్యానములో ఈ వచనాన్ని నాలుగు భాగాలుగా విభజించడం జరిగింది. మొదటి భాగము మంచిని అనుకరించు. నీ యొక్క జీవితంలో నువ్వు ఎవరినైతే అనుకరించి నడుచుకుంటావో, అను అనుకరిస్తావో వారి యొక్క జీవిత ప్రభావము నీ మీద పడుతుంది. నువ్వు ఎవరినైతే అనుకరిస్తావో వారి యొక్క జీవిత ప్రభావము నీ జీవితాన్ని మారుస్తుంది. ఎందుకంటే క్రీస్తుని నమ్మినటువంటి వారి జీవితాలు క్రీస్తు వలె ఉంటాయి. క్రీస్తుని అనుకరించినటువంటి జీవితాలు క్రీస్తుని పోలి నడుచుకుంటాయి. అలాగే మనుషులు కూడా అంతే. మనం ఎవరినైతే అనుకరిస్తామో వారి వలె వారి జీవితం ద్వారా మన జీవితం మీద ప్రభావితము అనేది కనిపిస్తూ ఉంటుంది. చిన్న బిడ్డలను ఒకసారి గమనించండి. చిన్న బిడ్డలు ఏం చేస్తారంటే ఎవరైనా పెద్దవారిని అనుకరిస్తూ ఉంటారు. వారు ఏం చేస్తున్నారా, ఎలా మాట్లాడుతున్నారు, ఏ విధంగా నడుస్తున్నారు అని గమనించి అనుకరిస్తారు. వారి వలె చేస్తారు. అంటే ఇదే అనుకరించడం అంటే. క్రీస్తు వలె నువ్వు అనుకరించు. నువ్వు క్రీస్తుని నమ్మావా? నువ్వు క్రీస్తుని నమ్మితే, క్రీస్తుని ఎరిగితే, క్రీస్తులో నువ్వు రక్షణ పొందితే క్రీస్తుని అనుకరించు. నీ జీవితంలో గొప్ప మేలును, గొప్ప మార్పును, గొప్ప ప్రభావాన్ని నువ్వు పొందగలవు. అలాగే నువ్వు పొందుకున్నటువంటి ఆ గొప్ప మేలును, నువ్వు పొందుకున్నటువంటి ఆ గొప్ప జీవితాన్ని ఇతరులకు నీవు ప్రోత్సాహపరచాలి. మంచి అనుకరించడానికి వారిని కూడా నువ్వు ప్రోత్సహించాలి. ఈ వచనంలో రెండవదిగా చెడు నుండి దూరంగా ఉండు. చెడు నుండి దూరంగా ఉండు అంటే చెడు నుండి దూరంగా ఉండడం అంటే చెడుకి దూరంగా ఉండడం, చెడును చూసి దూరంగా పారిపోవడం, చెడును చూసి ఆ చెడు చెంతకు చేరకుండా ఉండడమే చెడు నుండి దూరంగా ఉండడం అంటారు. అయితే దేవుని వాక్యమేమో చెడుకి దూరంగా ఉండమంటుంది. అయితే మనుషులైతే దేవుని వాక్యమును పక్కన పెట్టి ఆ చెడుకు ఏదైతే దేవుడు దూరంగా ఉండండి అని చెప్పాడో దానిని వదిలివేసి ఈ చెడుకు దగ్గరగా వస్తారు. అంటే ప్రతిదీ కూడా అంతా విరుద్ధం. దేవుడు ఒకటి చెప్తే ఇంకొకటి చేయడం మనుషులు. చెడుకు విరుద్ధంగా జీవించాలంటే నువ్వు దేవునికి దగ్గరగా ఉండాలి. దేవునికి దూరంగా ఉంటే నువ్వు చెడుకు దగ్గరగా ఉంటావు. కాబట్టి దేవునికి దగ్గరగా ఉండు. నీ జీవితకాలం అంతా కూడా దేవునికి దగ్గరగా ఉంటే నువ్వు చెడుకి దూరంగా ఉంటావు. చెడుకు విరుద్ధంగా బ్రతకడం అంటే దేవునికి ఇది ఇష్టమైనటువంటి కార్యము. దేవుని బిడ్డల్లో ఇది ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. చెడుకు దూరంగా పారిపోవడం అనేది దేవుడు నీకు ఇచ్చినటువంటి పిలుపు. దేవుడు నీకు పిలిపిస్తాడు, నీకు నీకు ఆలోచన ఇస్తాడు. చెడుకు దూరంగా పారిపోవడము దేవుని యొక్క పిలుపు నుండి వింటే చెడు నుండి దూరంగా కలిగిపోతావు, చెడు నుండి దూరంగా పారిపోతావు నువ్వు. అయితే ఈ వచ్చిన ధ్యానంలో మూడవదిగా మంచి ప్లస్ మేలు చేయడం. అది ఎలాగా దేవుడు సెలవిస్తున్నాడు. ఈ యొక్క లక్షణం అనేది మంచి చేయడం కానీ మంచి చేయడం కానీ మేలు చేయడం కానీ ఈ యొక్క లక్షణము దేవుని యొక్క లక్షణం అండి. దేవుని యొక్క లక్షణం అది. ఎవరైతే దేవుని యొక్క బిడను, నేను దేవుణ్ణి నమ్మాను, నేను దేవుని యందు విశ్వాసం ఉంచాను, నేను దేవుణ్ణి ప్రాణంగా ప్రేమిస్తున్నానని చెప్తూ ఉంటారే, వారికి ఉండాల్సినటువంటి లక్షణమే ఇది. ఏంటి? మంచి చేయడం ప్లస్ మేలు చేయడం. దేవుని యొక్క గుణ లక్షణాన్ని పొందుకున్నటువంటి నీవు ఈ లక్షణాన్ని కలిగి ఉండాలని ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మంచి చేయవారు, మేలు చేయవారు, ఈ లక్షణాన్ని కలిగి ఉన్నటువంటి వారు దేవుని సంబంధులని దేవుని వాక్యమే మనం మొదటిగా చదువుకున్నటువంటి వచ్చిన భాగంలో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈ సమయంలో ఈ వచ్చిన భాగంలో నాలుగవదిగా కీడు ప్లస్ చెడు చేయడం. మరి ఇది ఎవరి లక్షణం? కీడు చేయడం, చెడు చేయడం ఇది ఎవరి లక్షణం? ఒకసారి ఆలోచించండి. ఇది సాతాను యొక్క లక్షణం అండి. ఇది సాతాను యొక్క బిడల లక్షణాలు, సాతానుని ఆశ్రయించినటువంటి వారి లక్షణాలు, చెడు చేయ వారి యొక్క లక్షణాలు, కీడు చేయ వారి యొక్క లక్షణాలు, చెడు మార్గంలో నడుచుకున్న వారి యొక్క లక్షణాలు, చెడు చేస్తూ అనేక చెడు కార్యాలపైన మోజున్నటువంటి వారి లక్షణాలు ఇవి. వీరంతా కూడా సాతాను యొక్క సంబంధులు. ఎవరైతే కీడు చేస్తూ, ఎవరైతే చెడు చేస్తూ జీవిస్తారో వారందరూ కూడా సాతాను యొక్క సంబంధులు. వారు సాతాను యొక్క మార్గంలో నడుస్తున్నారు, వారు సాతాను యొక్క అధికారంలో ఉన్నారు, సాతాను యొక్క మాట వింటూ తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈ వాక్యము నీకోసమే. యవనస్తుడా, చాలామంది చెడ్డవారితో స్నేహం చేస్తూ వారు కూడా చెడ్డవారిగా మారిపోయే రోజుల్లో ఉన్నారు. కీడు చేసేవారి స్నేహాలు చేస్తూ వారు కూడా కీడు చేయడం మొదలు పెడుతూ ఉన్నారు ఈ దినాల్లో. దేవుడు అంటా ఉన్నాడు, కీడు చేయవారిని చెడు చేయవారిని నా సంబంధి కాడు అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. అయితే దేవుడు ఇంకొక మాట అంటున్నాడు, ఏంటంటే అది, నువ్వు చెడు చేయొద్దు, నీ చేతనైతే వారికి మంచి చేయి, కీడు చేయొద్దు ఎవరికి, నువ్వు నీ చేతనైతే మేలు చేయుట నేర్చుకోమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈ సమయంలో ఈ వాక్యం విన్నటువంటి, ఈ వీడియో చూస్తున్నటువంటి నీవు ఏ స్థితిలో ఉన్నావు? ఎలాంటి స్థితిలో ఉన్నావు? చెడు కార్యములు చేసేవాడిగా ఉన్నావా? చెడు చేసేవారిగా ఉన్నావా? చెడును అనుసరించేవారిగా ఉన్నావా? చెడు మార్గంలో నడిచేవాడిగా ఉన్నావా? అవును, ఈ దినాలలో ఎక్కడ చూసినా కానీ యవనస్తులైనటువంటి బిడ్డలందరూ కూడా చెడు మార్గములో చెడు కార్యములు చేస్తూ తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ప్రియమైనటువంటి బిడ్డ, నీ జీవితం మార్చుకో, నీ మార్గం మార్చుకో, నీ కార్యాలను మార్చుకో, దేవుని చెంతకు చేరు, దేవుని సంబంధిగా ఉండు.
దేవునిని పొందినటువంటి వారు, దేవుని ప్రేమించేవారు, దేవుని మార్గంలో నడుచుకునేవారు మంచి కార్యములు చేయుదురని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది ప్రియ సహోదరి సహోదరుడా. అయితే నీ జీవితంలో నువ్వు క్రీస్తుని అనుసరించు. నువ్వు క్రీస్తుని అనుసరించినట్లయితే నీలో మంచిని నువ్వు నాటుతావు. మంచి అనే విత్తనాన్ని నీ జీవితంలో, నీ హృదయంలో, నీ మనసులో, నీ శరీరం అంతటిలో మంచి అనే విత్తనాన్ని నువ్వు నాటితే దేవుడు నీ జీవితాన్ని ఫలింపజేస్తాడు. ఇద్దరు స్నేహితులు ఉన్నారు. వారిద్దరి పేర్లు, ఒక యవనస్తుడి పేరు విలన్, ఒక యవనస్తుడి పేరు నీలన్. అయితే వీరిద్దరు కూడా చిన్నతనం నుండి ఇద్దరు ఒకే ఊరు, ఇద్దరు ఒకే ఊర్లో జన్మించారు. అయితే వీరిద్దరూ చిన్నతనంలో నుండి ప్రాణ స్నేహితులుగా ఉన్నారు. స్కూల్లోనూ, ఇంట్లోనూ, బయట అంతా ఒకే మాట, ఒకే బాట, ఒకే పద్ధతి అనుసరించేవాళ్ళు. అయితే నీలన్ మరియు విలన్ వీరు పెరిగి పెద్దవారయ్యారు, యవనస్తులయ్యారు. అయితే నీలన్ మంచి చదువులు చదివాడు, చదువుతూ ఉన్నాడు. అయితే విలన్ చెడు స్నేహాలు చేసి చెడు మార్గంలో నడుచుకుంటూ ఉన్నాడు. అయితే నీలన్ వేరొక చోట మంచి చదువులు చదివి కొన్ని సంవత్సరాల తర్వాత తిరిగి ఒకసారి తన గ్రామానికి వచ్చాడు. అయితే తన ప్రాణ స్నేహితుడైనటువంటి విలన్ను కలవడానికి వెళ్ళాడు. విలన్ను కలిశాడు, మాట్లాడుకున్నారు. అయితే తను చదువు ముగించి వచ్చానని, నేను ఇక్కడి నుంచి ఇదే గ్రామంలో ఉంటానని, ఇక్కడి నుంచి మనము మరలా స్నేహంగా ఉండొచ్చు, మరలా కలిసి తిరగచ్చు, మరలా కలిసి తినొచ్చు అని మనం ఎంచక్క మాట్లాడుకోవచ్చు అని సంతోషంతో నీలన్ విలన్కు చెప్పాడు. అయితే విలన్ జీవితము ఎలాంటిదో నీలన్కు తెలియదు. ఎందుకంటే ఎక్కడో చదువుకొని వచ్చాడు. ఈ విలన్ జీవితం మారిపోయిందని నీలన్కు తెలియదు. కానీ ప్రాణ స్నేహితుడు కాబట్టి, చిన్ననాటి స్నేహితుడు కాబట్టి తన మీద ఉన్నటువంటి ప్రేమతో ఈ గ్రామానికి తన సొంత ఊరికి వచ్చిన తర్వాత ఆ రోజు నుండి మొదలుకొని మరలా చిన్నతనంలో ఎలాగైతే ఇద్దరు కలిసిమెలిసి ఉన్నారో అదే రీతిగా నీలన్ విలన్తో కలిసి తన స్నేహాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. అయితే ఇలా ఒక ఆరు నెలలు గడిచిపోయింది. ఎక్కడికి వెళ్ళినా కానీ ఇద్దరు తిరుగుతూ వస్తూ ఉన్నారు ఇంటికి. అయితే ఒకసారి ఏమైందంటే, నీలన్ ఒక రాత్రి వేళ సమయంలో త్రాగి ఇంటికి వచ్చాడు. అప్పుడు వాళ్ళ తాతయ్య ఒక మాట అన్నాడు, ఏరా నీలన్, నువ్వెప్పుడు కూడా త్రాగటం నేను చూడలేదే, త్రాగుబోతు అయ్యావా? ఎలా ఇది నీకు చేశావు? ఎవరు నీకు నేర్పించారు? ఎందుకు తాగొచ్చావు? ఎందుకు ఇలా చేస్తున్నావు? నువ్వు మంచివాడివి కదా, నీవెందుకు ఇలా అయ్యావని తాతయ్య అడిగాడు. అయితే నీలను మాత్రము బదులు చెప్పకుండా తన గదిలోనికి వెళ్ళిపోయాడు. మరలా తెల్లవారింది. యథాప్రకారంగా తను మరలా తన కాలకృత్యాలు తెచ్చుకొని రెడీ అయ్యి మరలా స్నేహితుడి దగ్గరకు వెళ్ళాడు. ప్రతి రాత్రి సమయంలో కూడా వాళ్ళ తాతయ్య నీలన్ని గమనిస్తున్నాడు. రావడము గమనిస్తూ ఉన్నాడు నీలన్ తాతయ్య. అయితే ఆయన బాధపడుతూ ఉన్నాడు, ఎందుకు ఇది జరిగింది, ఎందుకు ఏం చేస్తున్నాడు, ఎలా నేర్చుకున్నాడు, ఏమైంది నీలనికి, ఏం బాధ కలిగింది, ఏ సమస్య వచ్చి పడింది, త్రాగుడుకు అలవాటు పడ్డాడని నీలన్ తాతయ్య చాలా బాధపడుతూ ఉన్నాడట. అయితే ఒక రోజున రేపు నీలన్ని నిలదీసి అడగాలని అనుకున్నటువంటి తాతగారు రాత్రి సమయంలో వేచి ఉండి నీలన్ వచ్చే వరకు ఎదురు చూసి నీలన్ రాగానే అడిగాడు, ఏరా నీలన్, నేను రోజు చూస్తూ ఉన్నాను, నువ్వు రోజు ప్రతిరోజు త్రాగి ఇంటికి వస్తున్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావు, నీ జీవితం ఏమైంది, ఏం చదివావు, నీ యొక్క పరిస్థితి ఏంటి, నువ్వు చేసే పనేంటని నీలన్ను నిలదీసి అడిగాడు. అయితే అప్పుడు వెంటనే నీలన్కు ఏడుస్తూ తాతయ్యతో చెప్పాడు, తాతయ్య, ఇదంతా నేను కావాలని చేయలేదు, ఇదంతా ఇన్ని రోజులు నేను కావాలని త్రాగి రాలేదు, మరి ఎలా వచ్చావురా, ఎవరు నీకు నేర్పించిందని మరలా తాతయ్య అడిగాడు. అప్పుడు వెంటనే నీలన్ అన్నాడు కదా, నా ఫ్రెండ్, నా స్నేహితుడు విలన్ నాకు నేర్పించాడు. విలను త్రాగుతూ ఉంటాడు తాతయ్య, విలను రోజూ త్రాగుతాడు, విలన్ నా మంచి స్నేహితుడు కదా, నేను విలన్తో స్నేహం చేస్తున్నాను కదా, కాబట్టి విలన్లో ఉన్నటువంటి లక్షణాలన్నీ నేను నేర్చుకున్నాను తాతయ్య అని సమాధానం చెప్పాడంట. విలన్లో ఉన్నటువంటి లక్షణాలన్నీ కూడా తను నేర్చుకున్నాడు నీలన్. బుద్ధిమంతుడిగా ఉన్నటువంటి నీలను, చక్కగా చదువుకున్నటువంటి నీలను స్నేహితుడి ద్వారా తన జీవితాన్ని త్రాగుడు అనే బానిసత్వంలోకి తన జీవితాన్ని తీసుకొని వెళ్ళాడు. అందుకనే ఈ వాక్య ధ్యానంలో నీవెవరిని అనుకరిస్తావో వారిలాగే నీ జీవితం అవుతుంది.
నీవెవరిని అనుసరిస్తావో, ప్రియమైనటువంటి యవనస్తులారా, సహోదరులారా, మీరు ఎవరిని అనుసరిస్తున్నారో, మీరు ఎవరితో స్నేహం చేస్తున్నారో మీరు కూడా వారిలాగే అవుతారు, మీరు కూడా అదే అవుతారు. ఒకవేళ నువ్వు అనుసరించే స్నేహితుడు త్రాగుబోతా, నువ్వు కూడా త్రాగుబోతు అవుతావు. ఒకవేళ నువ్వు అనుసరించే నీ స్నేహితుడు తిరుగుబోతా, నువ్వు కూడా అదే అవుతావు. ఒకవేళ నువ్వు అనుసరించే స్నేహితుడు చెడ్డవాడా, నీవు కూడా అదే అవుతావు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియమైనటువంటి యవనస్తులారా, ఈ సమయంలో ఈ వాక్యము విన్నటువంటి మీరు మీ జీవితాలను దేవునికి సమర్పించుకోనండి. దేవుని చెంతకు వచ్చినటువంటి వారిని దేవుడు ఎంత మాత్రము కూడా త్రోసివేయడైనా, నువ్వెంత పాపివైనా సరే, నీలో ఎంత దుర్మార్గం ఉన్నా సరే, నీవెంత చెడ్డవాడివైనా సరే, నీవెంత చెడ్డ కార్యములు చేసే వాడవైనా సరే, కానీ దేవుని చెంతకు వచ్చినప్పుడు, దేవుని నువ్వు ఆశ్రయించినప్పుడు దేవుడు నిన్ను స్వీకరించి క్రీస్తు వలె నిన్ను కూడా నీ జీవితాన్ని మారుస్తాడు ఆయన. ఈ వాక్యం విన్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు చేసే ప్రతి పనిలో, నువ్వు చేసే ప్రతి పని ముందు ఇలాగ ఆలోచించు. ఏమని? నేను ప్రభువా, నేను చేసే ఈ పని అయ్యా నీకు నచ్చుతుందా? దేవా, నేను చేసే ఈ పని నీకు నచ్చుతుందా ప్రభువా? ఇది నన్ను చేయమంటావా ప్రభువా? ఇది నేను చేయవచ్చా ప్రభువా అని దేవుణ్ణి అడుగు. ఇకనైనా సరే నీవు చెడ్డవారితో స్నేహాలు కలిగి ఉంటే ఆ చెడ్డవారి స్నేహాలను వదిలిపెట్టు. మంచి వ్యక్తులతో స్నేహం చెయ్యి, మంచి వ్యక్తులతో స్నేహితులుగా ఎన్నుకో. ఆ వారిలో ఉన్నటువంటి మంచి నీలోనికి వస్తుంది. వారి యొక్క జీవిత ప్రభావము నీ జీవితం మీద ప్రభావం చూపిస్తుంది. ప్రియ స్నేహితుడా, ప్రియమైనటువంటి యవనస్తురాలా, ప్రియమైనటువంటి యవనస్తుడా, నీవు మంచి వ్యక్తులతో స్నేహం చెయ్యి. వారిలో ఉన్నటువంటి మంచి నీ జీవితం మీద ప్రభావం చూపిస్తుంది, నీ జీవితాన్ని మారుస్తుంది. ఈ సమయంలో దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో హెచ్చరిస్తున్నటువంటి మాట ఏంటంటే, మేలుతో నీతి పదంలో నడుచుకుంటూ ఇతరులకు కీడు చేయక, ఇతరులకు చెడు చేయక, మేలు చేస్తూ మంచి చేస్తూ ముందుకు మీ జీవితాలను కొనసాగించండి. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము.
పరిశుద్ధుడమైన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన దివ్యమైన నామమును బట్టి నీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ సమయంలో తండ్రి విత్తబడినటువంటి వాక్యము ప్రభా, విన్నటువంటి ప్రతి వాని హృదయంలో తండ్రి పదిలపరుచుకొని ప్రభా జీవితాలను మార్చుకున్నటకు సహాయం దయచేయండి ప్రభా. అయా, ఈ వాక్యములో తండ్రి మీరెంతో మాట్లాడి ఉన్నారు ప్రభా. మీరు చెప్పినటువంటి ఈ మాటల్లో ప్రభా మేము మా జీవితాల్లో ఉంచుకొని ప్రతి బిడ్డ కూడా తండ్రి వారి జీవితాలను మార్చుకున్నటకు సహాయం దయచేయండి. అయా, వారు ఏ స్నేహాలతో ఉన్నారో, ఎటువంటి స్నేహాలు చేస్తున్నారో ఆ బంధకాల నుండి వారు రక్షించండి ప్రభా. చెడు ప్రభావాల నుండి తొలగించండి ప్రభా. అయా, త్రాగుడుకు బానిసగా ఉన్నటువంటి వారిని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకునండి ప్రభా. ఎవరైతే త్రాగుబోతులుగా ఉన్నారో, ఎవరైతే ప్రభా ఆ త్రాగుడుకు బానిసత్వంలో ఉండి అయ్యా వారు బయటకు రాలేనటువంటి స్థితిలో ఉన్నారు, అటు వారిని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకునండి. వారితో మాట్లాడండి ప్రభా, హృదయాలను మార్చండి, సిద్ధపరచండి ప్రభా. మీ కొరకు ఆత్మరక్షణ దయచేయండి తండ్రి, నీ స్తోత్రములు. అయ్యా, ఈ సమయంలో యవనస్తులైనటువంటి బిడ్డలను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకో ప్రభా. యవనస్తులుగా ఉన్నటువంటి ప్రతి వాని జీవితాలను మీరు మార్చండి ప్రభా. ఈ లోకంలో తండ్రి ఎక్కడ చూసినా ప్రభా చెడు చెడు చెడు, కీడు కీడు, ఇది మాత్రమే జరుగుతుంది తండ్రి. నీ స్తోత్రం. నేను అనుసరించేవారు కరువై ఉన్నటువంటి ఈ లోకంలో ప్రభా నీ యందు విశ్వాసం ఉంచి, నీలో నమ్మకం ఉంచి ప్రభా అయ్యా నిన్ను ప్రేమిస్తూ నీతి పదంలో మేము నడుచుకోవడానికి సహాయము దయచేయమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.